నమస్కారం, V8 news కి స్వాగతం. అమ్మవారి సన్నిధిలో ఎంతో వైభవంగా శాకంబరి ఉత్సవాలు రెండో రోజు బుధవారం కొనసాగుతున్నాయి. అమ్మవారిని దర్శించుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. శాకంబరి ఉత్సవాలు గురువారం ఉదయం 9:30 మహాపూర్ణాహుతితో ఉత్సవం పరిసమాప్తి అవుతుంది. కన్నుల విందుగా ఇంద్రకీలాద్రిపై రెండో రోజు అలంకరణ చేశారు. భక్తులకు ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, ఎలా ఉన్నాయనే విషయాలపై ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న ఆలయ ఈవో సీనా నాయక్ శాకంబరి దేవిగా దర్శనమిస్తున్న దుర్గమ్మ వారిని దర్శించుకునేందుకు సుదూర ప్రాంతాల నుంచి భక్తులు వస్తున్నారు. ఇప్పటి వరకు ఆలయ అలంకరణ, కదంబం ప్రసాదం తయారీ నిమిత్తం సుమారు 50 టన్నుల పైన కూరగాయల వినియోగం గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల దాతల నుండి సేకరణ, కూరగాయల సేకరణ నిమిత్తం 10 రోజుల నుండి శ్రమిస్తున్న ఆలయ సిబ్బంది. ప్రధాన ఆలయంలో శ్రీ కనకదుర్గ అమ్మవారు, మహామండపంలో ఉత్సవమూర్తి, ఉపాలయాల్లో దేవతా మూర్తులంతా హరిత వర్ణంతో విరాజిల్లుతున్నారు. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ప్రత్యేక అంతరాలయ దర్శనం రద్దు అని ప్రకటించిన ఈవో సీనా నాయక్. భక్తుల రద్దీ దృష్ట్యా దేవాలయ సిబ్బందికి ప్రత్యేక విధులు కేటాయింపు. మూడవ రోజు ముగింపు రోజు పెద్ద ఎత్తున భక్తులు దర్శించుకునే అవకాశం. భక్తులకు కదంబ ప్రసాదాన్ని అందిస్తున్నారు.